Rajini vlogs palleturi ammaie. Please friends, support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చి నేను మొన్న తిరుమల శెట్టి దేవస్థానానికి వెళ్ళాను కదా, అక్కడ ఇసుక మిరియాలు మన ఇంటి ముందు చల్లుకుంటే పాములు అవి ఏం రావు అని చెప్పాను కదా. సో అది అనమాట ఇసుక చూపిస్తున్నాను. ఇసుక, మిరియాలు, అది సాంబ్రాణి, అది బెల్లం అనమాట. సో ఇంకా నేను ఉగాది పచ్చడికి చేసుకోవడానికి పొలం పోయి చింతకాయలు కోసుకొని వచ్చాను. చింతకాయలు ఇట్లా అంటే రాలిస్తే చింతకాయలు పడతాయి కదా, సో అవి రాల్చాను. చింతకాయలు, నాలుగు చింతకాయలు తెచ్చుకున్నాను. అలాగే వేప పూత కూడా చేసుకున్నాను. ఇది మా ఇంటి దగ్గరే ఉంటుంది వేప చెట్టు, ఇంటి వెనకాల ఉంటే వేప పువ్వు తీసుకున్నాను. సో ఇంటికి వచ్చేసాక అన్నీ పెట్టుకున్నాను వైనంగా, మీకు చూపిస్తున్నాను. ఇది వేప పూత తీసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మామిడికాయ అవన్నీ కోసి పెట్టుకోవాలి. ఓకే, నేను నా స్టైల్లో ఎలా మా ఉగాది పచ్చడి చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? Please subscribe my channel Rajini vlogs palleturi ammaie and comment చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి నాకు.
ఆ షెడ్ రుచులు ఇవి అడుగుదాం. కనిపిస్తున్నాను.
స్టార్ట్.
వేప పువ్వు, బెల్లము, మామిడికాయ ముక్కలు, చింతకాయలు, చింతపండు, ఉప్పు, కారం. ఇదిగో నానబెట్టుకున్నాను చింతపండు. యాప పూత, ఉప్పు, కారం.
మామిడికాయలు, బెల్లం నలగొట్టాలి. అది రాలా.
నైస్.
పల్లెటూర్లు ఇలానే చేస్తారు, ఏ దొరికితే అది దంచడమే.
నిన్ను కూడా వేసి దంచితే.
అది మనం ఆడినపోతే దంచడమే.
ఒరే, టేక్ వన్ స్పూన్ రే.
ఇదిగో ఉగాది పచ్చడి రెడీ. ఇగో.
బిందు, ఫస్ట్ స్టేట్ నీకు, అక్కకి ఇవ్వు.
తాగా అమ్మాయి కూడా పోయించిన కదా.
Wow, nice, extraordinary.